మనం తెలంగాణ సంచార ముస్లిం సంఘం నుంచి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని మేము మేము కోరుకునేది ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి ఒక రాష్ట్ర స్థాయిలో మేము అన్ని జిల్లాల్లో కమిటీలు పెట్టి మండల స్థాయిలో కూడా కమిటీలు పెట్టాం మా స్టేట్ స్థాయిలో కూడా హైదరాబాద్లో పది సార్లు కూడా ధర్నా చౌ ధర్నాకాడ ధర్నా చౌకాడ కూడా ధర్నాలు చేశాము మాకు సంచార ముస్లిం సంఘం ఇంతవరకు డెవలప్మెంట్ అయిందంటే కేవలం ఒక మీడియా వల్లే మాకు మీడియా చాలామంది సపోర్ట్ చేశారు మా స్థితిగతుల గురించి కూడా చాలామంది మీడియాలో మంచి చక్కగా వివరించారు దాని ద్వారా ప్రభుత్వాలు కూడా మనకి ముందు వచ్చినాయి ఏంటంటే అసలు సంచారం ముస్లిం సంఘం అంటే పద్నాలుగు సం పద్నాలుగు కులాల నుంచి ఏ ఎవరికి కూడా ఒక బీసీ మైనారిటీ అంటున్నారే తప్ప బీసీ మైనారిటీ అంటే సిక్కులు జైనులు క్రిస్టియన్స్ ముస్లింస్ ముస్లిమ్స్లలో కూడా చాలా ఉన్నోళ్ళు ఉన్నారు అసలు పద్నాలుగు కులాల్లో అసలు ఎవరు ఏ గవర్నమెంట్ నుంచి కూడా ఏది రావట్లేదు కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న రెండు గదులలో ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు ఫ్యామిలీలు మేము బతకగలుగుతున్నాం కానీ మా పరిస్థితి కూడా కనీసం ల్యాట్రిన్ బాత్రూమ్ కూడా లేవు మొన్న వరద ఖమ్మం పాలేరు ఇక్కడ వరద వస్తుంటే మాకు ఎటువంటి ఆ సహాయం కూడా అందించలేకపోయారు మేము కోరుకునేది ఏంటంటే మీడియాకి నేను దండం పెట్టేదంటే మా బతుకులు మారాలంటే మీడియా చక్కగా వివరిస్తున్నారు మా స్థితిగతులు మెయిన్ ఏంటంటే దానికోసం మా ఎమ్మెల్సీ గారు అలీఖాన్ అమీర్ ఖాన్ గారు దానికి తెలంగాణ సంచార ముస్లిం సంఘం ఈ తెలంగాణలో ఎక్కడెక్కడ నివసిస్తున్నారు మనం రాళ్ళు కొట్టుకున్న సాయిబులు జింకల్ సాయిబులు ఏనుగులు ఆడితే సాహులు పాములు ఆడితే సాయిబులు వీళ్ళు స్థితిగతులు చాలా జీణస్థితిలో ఉన్నాయని వాళ్ళు వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేయడానికి ఆరు మా మసీదులలో కూడా పల్లెటూర్లలో అసలు డబ్బులు కూడా రావడం లేదు గవర్నమెంట్ నుంచి వచ్చేవి మాకు ఏ లోన్లు కూడా రావట్లేదు ప్రభుత్వం నుంచి కూడా ఏటువంటి సహాయం కూడా రావట్లేదు ఒకవేళ రాళ్ళు కొట్టడానికి పోతే పాములలో కరిచిన కాళ్ళు కాళ్ళు ఇబ్బంది ఉన్నా కూడా ఎవరు మాకు సాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు మా అంత దీనస్థితిలో ఉంది కానీ నేను పేరు పేరు చెప్తున్నా కదా మీడియా వల్లే మా తెలంగాణ సంచార ముస్లిం సంఘం యొక్క స్థితిగతులు మాకు తెల ఇవాళ ఇవాళ రోజులు ఇవాళే కావచ్చు రేపు కావచ్చు గత పది సంవత్సరాల నుంచి మాకు ఈ స్థాయికి తీసుకొచ్చింది ఒక మీడియా నేను కోరుకునేది ఏంటంటే మా స్థితిగతులు ఆలోచించి మీరు వివరంగా చక్కగా మాకు మీడియా ప్రభుత్వానికి అందజేస్తారని కోరుకుంటూ సలహీసుకుంటాను గారికి నేను కోరుకునేది అంటే ఈ పాదాభివందనాలు మా తెలంగాణ సంచార ముస్లిం సంఘాలకి స్థితిగతులను గమనించి త్వర త్వరగా కమిటీలు పెట్టి కూడా అవసరమైతే మన స్టేట్ స్థాయిలో కూడా కమిటీలు పెట్టి మాకు ఆదుకోవాలని తక్షణమే రెస్పాన్స్ ఇవ్వాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నామండి మనం తెలంగాణ సంచార ముస్లిం సంఘం నుంచి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని మేము మేము కోరుకునేది ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి ఒక రాష్ట్ర స్థాయిలో మేము అన్ని జిల్లాల్లో కమిటీలు పెట్టి మండల స్థాయిలో కూడా కమిటీలు పెట్టాం మా స్టేట్ స్థాయిలో కూడా హైదరాబాద్లో సార్లు కూడా ధర్నా చౌ ధర్నా ధర్నా చౌక్కడ కూడా ధర్నాలు చేశాము మాకు సంచార ముస్లిం సంఘం ఇంతవరకు డెవలప్మెంట్ అయిందంటే కేవలం ఒక మీడియా వల్లే మాకు మీడియా చాలామంది సపోర్ట్ చేశారు మా స్థితిగతుల గురించి కూడా చాలామంది మీడియాలో మంచి చక్కగా వివరించారు దాని